హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు 18న బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
Atchutapuram pharma ప్రమాద మృతుల కుటుంబాలకి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది ఏపీ ప్రభుత్వం. కేజీహెచ్ కు చేరుకున్న విశాఖ కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ బాధిత కుటుంబాలతో మాట్లాడారు. కోటి రూపాయల ఆర్థిక సాయం అందజేస్తామని, మృతుల కుటుంబాలను అన్ని విధాలా ఆదుకుంటామంటూ హామీ ఇచ్చారు.
బంధువులందరూ కూడా వివిధ జిల్లాల నుంచి వచ్చి ఉన్నారు. మనము నిన్న నైట్ నుంచే ఇక్కడ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. మార్చురీలో డాక్టర్స్, ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి ద్వారా వాళ్ళు ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ డాక్టర్స్, ఇక్కడ సూపరింటెండెంట్ కేజీహెచ్ వాళ్ళ ఆధ్వర్యంలో టీమ్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అనకాపల్లి జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గారితో మాట్లాడి అక్కడ ఉన్న డెడ్ బాడీస్ అన్ని కూడా మనం ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు మనం కోరుతూ ఉన్నాము ఈ విధంగా మీ ప్లీజ్ ప్రొసీడ్ విత్ ఇంక్వెస్ట్ అని. But they want an assurance. Assurance కూడా కాంపన్సేషన్ సంబంధించి కమ్యూనికేట్ చేయడం జరిగింది. But they specifically insisted that collector should come and tell. So దాని మేరకు నేను కూడా రావడం జరిగింది. ₹1 కోటి చనిపోయిన ప్రతి కుటుంబ సభ్యులకి వాళ్ళ లీగల్ హెయిర్స్కి అందచేయడం జరుగుతుంది. I know it is a very unfortunate incident. Incident సంబంధించి పూర్తి వివరాలు కూడా మనము ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. ఒక టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ దాన్ని సైట్ని ఇన్స్పెక్ట్ చేసి ఎందువల్ల ఈ ప్రమాదం జరిగింది, ఇటువంటి ప్రమాదం ఫ్యూచర్లో జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలని దీని మీద మనము ఆల్రెడీ టీమ్స్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది.
అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ప్రమాదం తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఇప్పటి వరకు 17 మంది మృతి చెందారు. 35 మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. గాయపడ్డ వారిలో మరికొంతమంది పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. గాయపడిన వారికి అనకాపల్లి, విశాఖలోని పలు ప్రైవేట్ హాస్పిటల్స్ లో చికిత్స కొనసాగుతోంది. తమ వాళ్లను కోల్పోవడంతో మృతుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఆసుపత్రుల ముందు రోదనలు మిన్నంటాయి.
ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ఎంటీబీటీ గ్యాస్ లీక్ కావడం, అలా లీక్ అయిన గ్యాస్ సాల్వెంట్తో కలవడం వల్ల ప్రమాదం జరిగిందని అధికారులు భావిస్తున్నారు. భారీ పేలుడుతో ప్రొడక్షన్ యూనిట్ గోడలు కూడా ధ్వంసమయ్యాయి. దీంతో పలువురు ఉద్యోగులకి తీవ్రంగా గాయాలయ్యాయి. తీవ్ర గాయాలైన వారిలో 17 మంది ప్రాణాలు కోల్పోయారు. ఎసెన్షియా ఫార్మా యాజమాన్యం బాధ్యత రాహిత్యంపై దర్యాప్తు కొనసాగుతోంది. ఈ ఘటనపై ఇప్పటికే ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించింది ఏపీ ప్రభుత్వం. 381 మంది సిబ్బంది పనిచేస్తున్న ఎసెన్షియా పరిశ్రమ యాజమాన్యం బాధ్యత రాహిత్యమే ప్రమాదానికి కారణమని అధికారులు ప్రాథమిక విచారణలో తేలింది.
కనీసం ఇన్ఫార్మ్ చేయాలి కదా సార్, జరిగిన తర్వాత అయినా. ఇప్పుడు కొంతమంది టీవీ చూడరు సార్, వాళ్ళకి ఎలా తెలుస్తుంది సార్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చనిపోయారని? ఎలా తెలుస్తుంది సార్ మాకు? ఒక్క కనీసం కంపెనీ వాడు కాల్ చేసన్నా ఇలా మీ ఫ్యామిలీ వాళ్ళకి జరిగిందని చెప్పాలి కదా.
నిన్న కాక మొన్న జరిగింది కదండి, నిన్న కాక మొన్న జరిగినప్పుడు
ఎసెన్షియా ఫార్మా కంపెనీలో పేలుడు జరిగిన ప్రాంతాన్ని సీఎం chandrababu ఇవాళ పరిశీలించనున్నారు. మృతుల కుటుంబ సభ్యుల్ని ఓదార్చనున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను సీఎం chandrababu పరామర్శించనున్నారు.
దాని మీద పూర్తి స్థాయిలో
ఇప్పుడు ప్రభుత్వం వినండి, వినండి అమ్మా, ప్రభుత్వం మాట్లాడి, వినండి, ప్రభుత్వం మాట్లాడి వాళ్ళతో యజమాన్యంతో వినండి.
ఎసెన్షియా ఫార్మా ప్రమాద ఘటనపై ప్రధాని మోడీ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ఘటన తీవ్రంగా కలిచివేసిందన్న ప్రధాని మృతుల కుటుంబాలకి పీఎంఎన్ఆర్ఎఫ్ నుంచి 2 లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించారు. క్షతగాత్రులకు 50,000 ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు ప్రధాని. ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ప్రమాదంపై కేసు నమోదైంది. ఎసెన్షియా ఫార్మా ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యంపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు రాంబిల్లి పోలీసులు. ఎసెన్షియా ఫార్మా కంపెనీ యాజమాన్యం నిర్లక్ష్యం, బాధ్యత రాహిత్యంతోనే ఉద్యోగుల ప్రాణాలకు భద్రత లేకుండా పోయిందని ప్రాథమిక విచారణలో తేలింది. దీంతో పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు.
కనీసం కంపెనీ వాడు కాల్ చేసన్నా ఇలా మీ ఫ్యామిలీ వాళ్ళకి జరిగిందని చెప్పాలి కదా.
నిన్న కాక మొన్న జరిగింది కదండి, నిన్న కాక మొన్న జరిగినప్పుడు
జరుగుతుందో లేదు, జరిగింది.
యజమాన్ని అరెస్ట్ చేయాలి.